ఇదొక టెస్టిమోనీ ఫ్రెండ్స్. అలాగే నాకు రీసెంట్గా అంటే పదకొండు రోజులండి ఈ రోజుకి విజయవాడలో ఒక కేసు వచ్చిందండి. ఇరవై ఎనిమిది సంవత్సరాల అబ్బాయి, అతను క్యాన్సర్తో బాధపడుతున్నాడండి. అది intestine cancer వచ్చి రెండు సార్లు సర్జరీ చేశారండి, బ్యాగ్ ఒకటి పెట్టారనమాట. అదొక ఒక ఫేమస్ హాస్పిటల్. సో ఆ అబ్బాయికి ఇక రెండోసారి వచ్చిన తర్వాత అండి ఒక పది రోజులు పెట్టుకుని, లేదమ్మా ఇంకా ఇది ఇంటర్ ఇది కంప్లీట్లీ అన్ని ఆర్గాన్స్కి కూడా ఇది స్ప్రెడ్ అయిపోయింది, ఇక బతికేటువంటి అవకాశం అయితే లేదు, very one or two days or few days అంటే ఇతను ఉండడానికి లేదు, ఎందుకంటే ఈ యొక్క లివరు చాలా డ్యామేజ్ అయింది, అలాగే గాల్ బ్లాడర్ కంప్లీట్లీ నిండిపోయింది, దాంట్లో ఉండేటువంటి అదంతా కూడా బ్లాక్ అయిపోయింది, అలాగే కిడ్నీస్ కూడా ఫెయిల్ అయినాయి, కాబట్టి ఇతను బతకడానికి ఏమాత్రం అవకాశం లేదు, తీసుకోండి అని చెప్పిన తర్వాత అదే రోజునండి నేను నాకు ఒక ఫ్రెండ్ ద్వారా ఇన్ఫార్మ్ చేసిన తర్వాత అండి నేను అక్కడే అదే రోజు లక్కీలీ ఏంటంటే నేను విజయవాడ పంపించానండి. అది ఒక ప్యాకెట్ వాళ్ళకి ఇమ్మని చెప్పడం జరిగిందనమాట. You believe it or not friends, four days వా అబ్బాయికి అండి ఇచ్చినప్పటి నుంచి కూడా వామిటింగ్స్ అవుతున్నాయి. ఆ వామిటింగ్స్లో వాళ్ళు భయపడతా ఉన్నారనమాట. ఈ వామిటింగ్స్ అవుతున్నాయి డాక్టర్ గారు ఏంటి పరిస్థితి అంటే, అవనివ్వండి అమ్మా, ఫుడ్ ఫుడ్ వెళ్తుందా అంటే ఫుడ్ వెళ్ళట్లేదు అన్నారు. ఏం వెళ్తుందంటే పచ్చగా పోతుందంటే అంతాను ఎల్లోయిష్గా ఉంటుంది, అంతాను లిక్విడ్ లాగా వెళ్తుందంటే వెళ్ళనివ్వండి అని చెప్పాను అనమాట. డియర్ ఫ్రెండ్స్, నాలుగు రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్లారండి. హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళకి అంతకుముందే అబ్బాయికి హెపటైటిస్ బి చాలా అబ్నార్మల్గా ఉంటుందన్నమాట అండి. అప్పటికి ఆ హెపటైటిస్ బి అనేటువంటిది లేదని డాక్టర్లు చెప్పారండి. అలాగే ఈ కిడ్నీస్ ఏదైతే ఉన్నాయో ఈ ఫంక్షనింగ్లోకి వచ్చాయి, పర్లేదు, ఇక కొంచెం మీ ఈ అబ్బాయి కొంచెం ఈ యొక్క లైఫ్ అనేటువంటి స్పాన్ పెరగడానికి కొంచెం అవకాశం ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో డియర్ ఫ్రెండ్స్, కాబట్టి ఈ యొక్క ప్రొడక్ట్ ఏదైతే ఉందో ఇది అమృత సంజీవని అని చెప్పడానికి ఏమాత్రం మనం సందేహం అనేటువంటిది పడడానికి అవకాశం లేదండి. సో కాబట్టి ధన్యవాదాలు ఫ్రెండ్స్ మీ అందరికీ కూడా.